Welcome to Y N C News. Kakinada జిల్లా Tuni town the Maharaja cooperative urban bank తొమ్మిదవ శాఖని తునిలో రేపు ప్రారంభిస్తున్నట్లు బ్యాంక్ చైర్మన్ మంతెన రామకృష్ణరాజు అన్నారు. ఆదివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజా మహారాజా the cooperative urban bank స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిందని, ఇప్పటి వరకు ఎనిమిది శాఖలు ఉన్నాయని, తొమ్మిదవ బ్రాంచ్ను తునిలో ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటి వరకు రైతులకు, చిరు వ్యాపారులకు రెండు వందల కోట్ల రూపాయల వరకు రుణాలు ఇచ్చామన్నారు.
అండి. ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులకి, మీడియా ప్రతినిధులకి, తుని పట్టణ నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా, మీడియా ప్రెస్ వారందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ ఫౌండర్ చైర్మన్. నా పేరు మంతెన రామకృష్ణరాజు. మేము ఈ మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని రెండు వేల సంవత్సరం మే ఐదో తేదీని విశాఖపట్నం ద్వారకానగర్లో మేము ప్రారంభించడం జరిగింది. దాదాపు ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరంలో మేము అడిగిడి ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా మేము వ్యాపారంలో మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ ప్రయాణం చేస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. ఈ మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని రెండు వేలు మే ఐదో తేదీని శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, అలాగే చింతకాయల అయ్యన్ పాత్రుడు గారు వారి సువర్ణ హస్తాలతోటి విశాఖపట్నంలోని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడికి మీ అందరి ముందుకి కూడా మేము తుని పట్టణంలోకి మా తొమ్మిదో బ్రాంచ్ని, మా తొమ్మిదో శాఖని ప్రారంభించడానికి రేపు ఉదయం ప్రారంభించే సందర్భంగా పత్రికా మిత్రులందరినీ కూడా మీడియా ద్వారా కలవటం కోసం మీ దగ్గరికి వచ్చాం. మీ అందరికీ కూడా నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మా మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ తొమ్మిదవ శాఖని పంతొమ్మిది ఆగస్ట్ ఇరవై నాలుగో సంవత్సరం అనగా రేపు సోమవారం రోజుని శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, యనమల రామకృష్ణ గారు, శ్రీమతి యనమల దివ్య గారు, రాజా అశోక్ బాబు గారు తదితర ప్రముఖులు ఈ పట్టణంలో, తుని పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వేయించేసి మహారా మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని ఈ కొత్తపేటలో ఉన్నటువంటి సంస్థని ఇనాగ్రేట్ చేయడం కోసం వారందరూ కూడా అంగీకరించారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల్లో మా ప్రయాణం, కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ప్రయాణం అంత సాఫీగా జరగలేదని మీకు అందరికీ కూడా తెలుసును. చాలా చాలా కోఆపరేటివ్ బ్యాంక్స్లో ఒడిదుడుకులు రావటం సహజం. ఏ ప్రయాణమైనా, ఎవరి జీవితమైనా ఒడిదుడుకులు లేకుండా ప్రయాణాలు కానీ జీవితాలు కానీ ఉండవు. అలాగే మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ కానివ్వండి, కోఆపరేటివ్ సంస్థలోనే కూడా ఇబ్బందులు ఎదురైనటువంటి వ్యవహారం అంతా కూడా మీకు తెలుసు కనుక అందరికీ.
ఈరోజు మేము తొమ్మిదో శాఖని ఇక్కడ ప్రారంభించడానికి ఇక్కడ ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపార, వ్యవసాయ, ఆర్థిక లావాదేవీలన్నింటినీ కూడా మేము చిన్న సన్నకారు, చిన్న వ్యాపారస్తులకి, చిన్న హౌసింగ్ సొసైటీస్కి హౌసింగ్ లోన్స్ ఇవ్వటం కోసం కూడా మేము ముందుకు వస్తున్నాం. దాదాపు ఈ సంవత్సరం ఇప్పుడు మేము రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు డిపాజిట్స్ తోటి రెండు వందల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చి ఉన్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యంగా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనగానే కోఆపరేటివ్ వ్యవస్థకి దీనికి కూడా మనకి ఏమన్నా సంబంధం లేదు. ఇక్కడ రెండు ఉన్నాయి మాకు రెగ్యులేటరీ అథారిటీ. ఒకటి Reserve Bank of India. Reserve Bank of India వారి లైసెన్స్ ప్రకారమే మేము బ్రాంచెస్ ఓపెన్ చేయాలంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చినటువంటి లైసెన్స్లు ఆధారంగా మాత్రమే మేము ఇవ్వ ఇవ్వవలసి ఓపెన్ చేయవలసి వస్తాం. అలాగే మా దగ్గర ఉన్నటువంటి డిపాజిట్స్లో సెవెంటీ టూ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి దాటి మేము ఎటువంటి పరిస్థితుల్లోని కూడా లోన్స్ ఇవ్వటానికి ఆస్కారం ఏమి ఉండదు. As per Reserve Bank Act ప్రకారం ఒక ట్వంటీ పర్సెంట్ మేము S L R, statutory liquidity liquidity ratio కింద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాదాపు మేము ఆ ఫండ్స్ మెయింటైన్ చేయవలసి వస్తాం. క్యాష్ రిజర్వ్స్ రేషియో కానీ, సిఆర్ఆర్ కానీ, ఎస్ఎల్ఆర్ కానీ దాదాపు twenty five to thirty percent అవి పక్కాగా గవర్నమెంట్ సెక్యూరిటీస్ రూపంలో మాత్రమే ఉంటాయి. సో బ్యాంకుకి ఏ రకమైనటువంటి అవసరం వచ్చినా, ఎక్కడైనా ఏదైనా కావాల్సి వచ్చినా అమౌంట్స్ డ్రా చేసుకుంటాం కోసం ఆ థర్టీ పర్సెంట్ రిజర్వ్స్ ఉంటుందని చెప్పేసి మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున వచ్చేటప్పటికి మన బ్యాంక్ నెట్వర్త్ దాదాపు ముప్పై కోట్ల రూపాయలు, షేర్ క్యాపిటల్ పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, అలాగే రిజర్వ్స్ కూడా దాదాపు పదిహేను కోట్ల చిల్లరతోటి మేము ముప్పై ముప్పై కోట్ల రూపాయలతోటి మేము నెట్వర్క్ తోటి ఉన్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే డిపాజిట్దారులకి అందరికీ కూడా మేము త్రీ ఇయర్స్ దాటినటువంటి డిపాజిట్దారుకి eight point two five general deposit rate. ఇప్పుడు మన బ్రాంచెస్ వచ్చేటప్పటికి ఏడు బ్రాంచ్లు విశాఖపట్నంలో ఉన్నాయండి. అలాగే ఒక బ్రాంచ్ కాకినాడ భానుగుడి జంక్షన్లో ఉంది. తొమ్మిదో బ్రాంచి మేము ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం అని చెప్పేసి మీ అందరి సహాయ సహకారాలు కూడా మేము అర్థిస్తూ, రేపు ఉదయం జరగబోయే ప్రారంభోత్సవానికి తమరందరూ వేంచేసి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని కూడా మీలో కలుపుకొని తుని కలుపుకోవాల్సిందిగా తుని ప్రజలందరికీ మీ ద్వారా, మీడియా ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని అర్థిస్తున్నాం. దయచేసి.